మనందరి తెలుగు వాళ్ళకి ఇలవేల్పు ఎవరమ్మా? వెంకటేశ్వర స్వామి వారు. ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు కొండల మీద ఇవాళ పుష్కరిణీ తీర్థ దినంగా చేస్తారు. ఈ పుష్కరిణీ తీర్థ దినం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మనకి మొత్తము భూలోకంలో ఉండేటటువంటి తీర్థరాజాలు చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే పుష్కర్ నుంచి మొదలు పెడతారు. ఆ పుష్కర్లో ఎంత బాగుంటుందంటే పుష్కర్ని తీర్థరాజం అంటారు, ప్రయాగలో తీర్థరాజము అని చెప్తారు. అలాగే సో ప్రభాసాన్ని ఒక తీర్థరాజము అంటారు. ప్రభాసం పుష్కరానిచ అని మనకి ప్రత్యేకంగా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి తీర్థరాజాలు ఎక్కడ ఎక్కడ మహత్తరమైన ఉన్నాయో ఆ తీర్థాలన్నీ కూడా మార్గశిర శుద్ధ ద్వాదశి ఉదయం అరుణోదయం అయ్యే టైం కల్లా, ఆ సమయానికల్లా తిరుపతి కొండ మీద స్వామి పుష్కరిణిలోకి వచ్చి ప్రవేశిస్తాయి. ఇది పురాణాలు చెప్తున్నటువంటి వచనం, ఇది మనం అనుకునేటువంటి వచనం కాదు. కాబట్టి ఆ రోజు అక్కడ కనుక స్నానం చేస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి ఎక్కడ ఎక్కడ ఉండేటటువంటి తీర్థరాజాలన్నీ కూడా మనకు అక్కడ చేరతాయి. అసలు మామూలుగా ఒక తీర్థంలో స్నానం చేయటమే విశేషం. ఒక పుష్కర్కి వెళ్ళి అక్కడ స్నానం చేశాము అంటే మనకి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని నమామి బ్రహ్మ పుష్కరం స వైష్ణవం స శాంకరం అని శంకర భగవత్పాదాచార్యులు వారు పుష్కరాష్టకము అని చెప్పారు. ఈ అద్భుతమైనటువంటి ఈ పుష్కరాష్టకములో ఒక్క పుష్కరిణిలోనే చేస్తే అలా అయితే అన్ని పుష్కరులు వచ్చి ఈ పుష్కరిణిలో ఆ తీర్థరాజాలు ఉంటున్నాయి అంటే ఎంత భాగ్యం. కాబట్టి తెలుగు వాళ్ళకి మనందరికీ ఉన్న అదృష్టం ఈ రోజు కనుక అంటే మార్గశిర శుద్ధ ద్వాదశి నాడు ఎవరైనా తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఉండే తీర్థరాజమునందు స్నానం చేస్తే ఇంత పెద్ద ప్రత్యేకత సంతరించుకున్న వాళ్ళం అవుతాం. అన్నీ మనం తిరగలేం కాబట్టి మన వెంకన్న దగ్గరికి అన్నీ వస్తున్నాయి కాబట్టి దీన్ని తీర్థ దినంగా అక్కడ మనకి చేస్తారు. కాబట్టి ఇది ఈ మత్స్యద్వాదశి, ఈ రాజ రాజ్యద్వాదశి యొక్క ప్రత్యేకత. ఎవరైనా సరే పుష్కరిణిలో స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఇంట్లో గంగాజలం ఉంటే, లేకపోతే మామూలు జలం ఏదైనా ఉన్నా అది తీసుకొని త్రిపుష్కర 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 అని కనుక చల్లుకుంటే అన్ని పుష్కరాల్లో ఉండేటటువంటి నీళ్లతోటి స్నానం చేసినటువంటి ఫలం వస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ చేసుకోవాలి. వృద్ధులు పెద్దలు ఎవరైనా ఉన్నప్పుడు త్రిపుష్కర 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 అని స్నానం చేస్తే మనకి చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి వారిని ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ శ్లోకం చెప్పుకొని గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అని ఒక్కసారి ఆ నీళ్లు త్రిపుష్కర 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 అని చల్లుకుంటే సమస్తమైనటువంటి దోషాలు మనకి దూరం అయిపోతాయమ్మా. అది దీని ప్రత్యేకత.